ఈరోజు మా సీనియర్ ఆఫీసర్స్ ఆదేశాల మేరకు ఈ special drive against drunk drive, తాగి వాహనాలు నడపకూడదనే సందేశం ఇవ్వాలని చెప్పేసి ఈ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఇప్పటి వరకు ఒక 8 కేసుల వరకు మేము డ్రంక్ డ్రైవ్ కేసెస్ పట్టుకోవడం జరిగింది. ప్రజలకు, వాహనదారులకు, వాహనాలు నడిపే వారికి మా యొక్క సందేశం ఏంటంటే, తాగి వాహనాలు నడపరాదు. నడిపినచో వారు ఇబ్బందులు ఎదుర్కొంటారు, వాళ్ళ నడిపి వేరే వారికి కూడా అపాయం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు సేఫ్గా ఉండాలంటే డ్రంక్ డ్రైవ్ చేయొద్దు. ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నా, ఏమన్నా ఉన్నా కానీ ఏదన్నా క్యాబ్ కానీ డ్రైవర్స్ కానీ పెట్టుకోవడం, వాళ్ళు వాహనాలను నడపడం మానేయాలి. డ్రైవర్లను పెట్టుకొని వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళ ఫంక్షన్స్ కానీ క్షేమంగా చేరే విధంగా అరేంజ్మెంట్ చేసుకోవాలి. అంతేగాని తాగి వాహనాన్ని నడపడం వల్ల వారికి నష్టమే, ఎదుటి వారికి కూడా నష్టమే జరుగుతుంది. కాబట్టి ఈ స్పెషల్ డ్రైవ్ రాత్రిపూటనే కాకుండా డే టైంలో కూడా చేయాలని చెప్పేసి మా సీనియర్ ఆఫీసర్ సిపి గారి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దీని ప్రకారము సర్ప్రైజ్ చెక్స్ కూడా చేస్తున్నాం మేము. కాబట్టి ప్రతి ఒక్కరికి హెచ్చరిక ఇది. తాగి వాహనాలు నడపకూడదు. తాగి వాహనాలు నడిపినచో వాళ్ళకి కోర్టు నుంచి జరిమానా విధించవచ్చు. ఆ పర్సంటేజ్ ఎక్కువ వస్తే మెజిస్ట్రేట్ గారు, జడ్జి గారు జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు అట్లాంటి పరిస్థితులు తెచ్చుకోవద్దని చెప్పేసి మా యొక్క సూచనలు.